నీ విశ్వాస జీవితంలో సమస్య యొక్క తీవ్రత కానీ ఎప్పుడైనా నీ ముందు వస్తే దాన్ని చూడకుండా దేవుని బలం గొప్పదని చెప్పగలవా? నీ ప్రార్థన అంటే అదే. సమస్య తీవ్రత గొప్పదని చెప్పకూడదు. వ్యక్తుల గొప్ప వ్యక్తిత్వాలు, గొప్ప వాళ్ళ గురించి మీరు మాట్లాడద్దు. నీ శత్రువు ఒక దేశపు ప్రధాని అయితే, ఒక దేశపు రాజు అయితే, ఒక క్రైస్తవుడుగా నువ్వు నిలిచి గెలవడానికి నీ విశ్వాసం సరిపోద్దా? ఇప్పుడు డౌట్ వచ్చింది, సరిపోద్దా అన్నది. అప్పుడు మీరు షడ్రక్ దగ్గరికి కానీ, మేషక్ దగ్గరికి కానీ, అబేద్నెగో దగ్గరికి కానీ వెళ్ళండి. వాళ్ళు ఏం చెప్తారు? దేశం చట్టమే చేయని, వంగు అని చెప్పని, సంపుతామని చెప్పని, మా దేవుని యొక్క శక్తి కలిగిన నమలో మేము తల వంచము, మోకరించము. వాళ్ళకి సరిపోయింది, మనకెందుకు సరిపోలేదంటారా? ఏం కావాలి ఇప్పుడు మనకి? వాళ్ళు దేవుని మీద ఆనుకున్నటువంటి జ్ఞానం మన కొదువుగా ఉంది, అది కావాలి. ఇది ఆఖరి రోజుల్లో ఒక విశ్వాసి గోజాడి లోకపు భూ సంపదలను, లోకపు ఐశ్వర్యాలను, భోగభాగ్యాలను, సుఖాలను, సంతోషాలను అనుకుంటున్నటువంటి భూ సంబంధమైనటువంటి ఈవులను అపేక్షించుకోవడానికి చేసే ప్రార్థనా జీవితాలను దేవుడు ఆనందించేవాడు కాదు. ఇప్పటికైనా మీ విజ్ఞాపనలకు దండం ఆపండి. ఈ ఇంటర్సీడింగ్ ప్రేయర్లు అని చెప్పి లోకానుసారమైన విషయాల కొరకు ఎడతెగక మొర్ర పెట్టేస్తున్నారు, అనవసరంగా టైం వేస్ట్ చేసేస్తున్నారు. అసలు దేవునితో గడిపే జీవితం, దేవుని మీద లక్ష్యం కూడా లేకుండా పోతున్నాయి. దేవుడు అంత మీ ఏడుపులకి, మీ బలహీనతలకి పడిపోతాడా? నీ విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన ఎంత ధైర్యంగా దేవుని సన్నిధిలో నిలబడగలిగేదిగా, నిన్ను నిలబెట్టేదిగా, నువ్వు నిందారహితంగా నిలబడగలననేటువంటి ధైర్యపు స్థితికి నిన్ను తేగలగాలి. ఆ రోషం, పౌరుషం ఈ రోజుల్లో కనుగొనగలమా? చూడగలమా? మనలో ఆ పరిస్థితి ఉందా? ఆ స్థాయికి మన అంతరంగంలో ఆ పరిస్థితి నిలబడగలుగుతుందా? ఆలోచించండి.